ప్రెస్ మిత్రులకందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మరి కమలాపురం మండలం ఉప్పల్ గ్రామంలో మా మిత్రుల కుటుంబంలో ఉన్నటువంటి ఒక శుభకార్యానికి, పెళ్లికి రావడం జరిగింది. మీతో మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి మా పార్టీ పెద్దలకందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. పార్లమెంటు ఎన్నికలు షెడ్యూల్ అనౌన్స్ అయ్యి మే 13వ తారీఖు నాడు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికలు తెలంగాణలో జరుగుతున్న ఎన్నికలతో ఇక్కడ కూడా జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుండి bandi sanjay గారు, తెలంగాణ ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ తరఫున మా పార్టీ నన్ను ప్రతిపాదించింది అభ్యర్థిగా ఉండమని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు కూడా అభ్యర్థిని ప్రకటించలేదు. కారణాలు ఏవోవో చెప్తున్నారు. ఇలా కొన్ని మీడియా ప్రపంచం కూడా ఏం చెప్పిందంటే కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయినాయి, ఎక్కడ ఏ ఏ అభ్యర్థిని గెలిపించాలనేటువంటి ఒక లోపకారి ఒప్పందం కూడా కుదిరిందని చెప్పి కూడా చెప్తున్నారు. పోయినసారి 2019లో నా ఓటమికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ పోవడం. కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ పోవడం వల్ల నేను ఓడిపోయినా. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తే bandi sanjay గారు గెలిచారు. మరి ఈసారి కూడా అదే జరుగుతుందని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నారు. ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కూడా బీజేపీకి మద్దతు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. బట్ నేను మాత్రం చెప్పదలుచుకున్నాను, ఈసారి ఎన్ని పార్టీలు ఏకమైనా తెలంగాణ ప్రజలు గులాబీ జెండాను బ్రహ్మాండంగా గెలిపిస్తారు. ఈసారి ఎవరు ఏదైనప్పటికీ కూడా ఇప్పటికే అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీ మార్పు అంటే ఏందనేది అర్థమైపోయింది తెలంగాణ ప్రజలకి. మార్పు మార్పు అంటే గీ మార్పు కోసం మేము ఓటేయలేదు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినటువంటి ఓటర్ మహాశయులు ఒక అభిప్రాయానికి వచ్చేసారు. బీజేపీకి మోడీ గారికి ఓటేస్తామని చెప్పి 2019లో వేసినటువంటి ఓటర్ మహాశయులు bandi sanjay గారు ఈ 5 సంవత్సరాల లోపల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి 5 రూపాయలు కూడా తేలేదు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అది నిజం. దానికి ఒకే ఒక సూచిక ఏంటంటే మన ఉప్పల్ రైల్వే స్టేషన్ ఓవర్ బ్రిడ్జే దానికి ఒక సూచిక.
రెండు వైపులా 4 రహదారుల బ్రిడ్జిలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కేసీఆర్ గారి నాయకత్వాన నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేపించి డబ్బులు ఇప్పించి ఇటువైపు ఇటువైపు బ్రిడ్జిలు వేసి పెట్టినాము. ఒక రైల్వే ట్రాక్ మీద వేయవలసినటువంటి దాన్ని 5 సంవత్సరాల దాన్ని చేయలేకపోయింది రైల్వే శాఖ. కారణాలు చాలా ఉన్నాయి. ఒక పార్లమెంట్ సభ్యుడు అనేవాడు రివ్యూ మీటింగ్స్ పెట్టాలి. నిన్న మా జిల్లా పరిషత్ చైర్మన్లో చెప్పిండ్రు, ఒక్కసారి కూడా జిల్లా పరిషత్ మీటింగ్ హాజరు కాలేదు bandi sanjay గారు. పార్లమెంట్ సభ్యుడు అనేవాడు జిల్లా పరిషత్ మీటింగ్లు హాజరై ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి, ఏమి కేంద్ర ప్రభుత్వం చేయాలి చేయాలని చెప్పి ఆలోచన చేయాలి. దురదృష్టవశాత్తు ఆ ఆలోచన లేదు. bandi sanjay గారు గెలిచి ఆయన పార్టీ కార్యక్రమాలు ఎక్కువ చేసిండు తప్పితే కానీ ప్రజల కార్యక్రమాలు చేయలేదు. ఒక ప్రజాప్రతినిధి గెలవాలంటే ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల సమస్యలు పరిష్కరించడానికి పనిచేయాలి. ఇలా జాతీయ రహదారులు నేను ఎంపీగా ఉన్నప్పుడు ప్రతిపాదన చేపించి శాంక్షన్ చేపించి భూసేకరణ మొదలు పెడితే ఇప్పుడు పనులు అవుతున్న మాట నిజమే, ఇది నేను చేపించిన అని చెప్పి చెప్పుకోవడం చాలా శోచనీయం. ఆయనకు సంబంధం లేదు. జగిత్యాల, కరీంనగరు, వరంగల్ జాతీయ రహదారి, ఎల్కతుర్తి, హుస్నాబాదు, సిద్దిపేట జాతీయ రహదారి పనులు అవుతున్నాయి. భూసేకరణ జరిగింది, టెండర్లు పిలిచిండ్రు. ఇంకా మరి నేను 4 ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేయించిన, ఒక్కటి కూడా పని చేయలేదు. కరీంనగరు, వేములవాడ, సిరిసిల్ల, కామారెడ్డి, పిట్లం, కరీంనగర్, సల్లూరు, జమ్మికుంట, వీణవంక నుండి Jammikunta, Tekumatla, Bhupalpally in principle sanction చేయించినాం. రాజీవ్ రహదారిని పార్లమెంట్లో నితిన్ గడ్కరీ గారు ఒప్పుకున్నారు చేస్తానని. మరి నేను ఓడిపోయిన తర్వాత వీటి గురించి పట్టింపులు లేవే, పట్టించుకోలేదే. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి అభ్యర్థి కాదు బీజేపీ అభ్యర్థి bandi sanjay గారు. ఇలా కేవలము అభివృద్ధి కోసం ఆకాంక్షించేవాడే పోటీ చేయాలి. ఎంపీ గెలిచి ఎమ్మెల్యేగా పోటీ చేసావు, మొన్న ఎమ్మెల్యే గెలితే మళ్ళీ ఎంపీ రాకపోదు కదా, మరి ఎందుకు ఓట్లేయాలి ప్రజలు? ఇదేమైనా పునరావాస కేంద్రమా పార్లమెంట్ సభ్యత్వం? ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీ ఏమైనా పునరావాస కేంద్రమా? నేనున్న ఎంపీ అంటే ఎంపీఏ, దానికోసమే పోటీ చేస్తున్నా, దానికోసమే పనిచేస్తా, గెలిచినా ఓడినా ప్రజల అభివృద్ధి కోసమే పనిచేసేవాడిని నేను. కాబట్టి ఈసారి కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు హుస్నాబాద్ నియోజకవర్గము, హుజురాబాద్ నియోజకవర్గము, మానకొండూరు నియోజకవర్గము, కరీంనగర్ శాసనసభ నియోజకవర్గము, చొప్పదండి శాసనసభ నియోజకవర్గము, వేములవాడ నియోజకవర్గము, సిరిసిల్ల నియోజకవర్గము, 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు చాలా స్పష్టతతో ఉన్నాడు. ఈయన మన కరీంనగర్ పోతే ఎమ్మెల్యేకి వెళ్తే మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నా, ఆడ ఎమ్మెల్యే కూడా నువ్వు పనికిరావని చెప్పి ఒడగొట్టి గంగుల కమలాకర్ గారిని గెలిపించారు. మళ్ళీ పార్లమెంట్కి వస్తావు నువ్వు. కాబట్టి ఇదేం పునరావాస కేంద్రం కాదు లోక్సభ, కరీంనగర్ లోక్సభ కేంద్రం పునరావాస కేంద్రం కాదు ఇది.